Hi friends, welcome to MLA Varanasi Surya @100 రూపాయల ఎమ్మెల్యే. సో మన జర్నీని మొదలు పెట్టాల్సిన సమయం ఆసన్నమైంది. నేను ఈ 100 రూపాయల ఎమ్మెల్యే అనే కాన్సెప్ట్ని జనాల్లోకి ఫోర్స్గా తీసుకెళ్ళడానికి ఎప్పటి నుంచో పూర్తిగా ఆ ప్లానింగ్, ప్రిపరేషన్ అదంతా చేస్తూ వస్తూ ఉన్నాము. దానికి ప్రతిదీ నేను భవిష్యత్తును ఊహించి ప్రతిదీ లీగల్గా క్లియర్గా ఉండాలనే ఉద్దేశంతో దీనికి ఈ సర్వీస్కి ఒక ట్రస్ట్ని కూడా ఫామ్ చేయడం జరిగింది. రిజిస్ట్రేషన్ కూడా అయిపోయింది. సో దాని తర్వాత ఆ ట్రస్ట్కి సంబంధించిన బ్యాంక్ అకౌంట్ సంబంధించి కొంచెం డిలే అవుతుంది, కొంచెం కాదు చాలా డిలే అవుతుంది. సో అది ప్రాసెస్ జరుగుతూ ఉంది. మధ్యలో నేను హౌస్ షిఫ్ట్ అవ్వడం, అంటే ఓన్ హౌస్కి రావడం, ఇవన్నీ జరగడంతో అంటే కొంచెం డిలే అవుతుంది అది. కానీ మన పనులు ఆగకూడదు, మనం చేసే సర్వీస్ ఆగకూడదు అనే ఉద్దేశంతో ఇక రంగంలోకి దిగడం జరుగుతుంది. అవి జరిగేటి టెక్నికల్గా జరిగేటి జరుగుతూనే ఉంటాయి. మన పనులు మొదలు పెడదాం. ఈ టోటల్ వీడియో పూర్తిగా Online MLA అంటే ఏంటి, అసలు మనం జనాలకి ఏ విధంగా సపోర్ట్ చేయబోతున్నాం, మన సర్వీసులు ఎంత స్ట్రాంగ్గా ఉంటాయి, ఏ కల్మషం లేకుండా రాజకీయాల్లోకి ఒక మనిషి వస్తే, ఒక కామన్ మ్యాన్ వస్తే ఎంత స్ట్రాంగ్గా జనాలకి సర్వీస్ చేయగలడు, ఈ క్లారిటీ మీకు ఇవ్వబోతున్నాను. అది కూడా ఎవ్వరూ చేయలేని జర్నీ, ఎప్పుడు ఎవ్వరూ ఏ రాజకీయ నాయకుడు కూడా ఇలాంటి జర్నీ ఎప్పుడు చేసి ఉండరు. గతంలో చేయలేదు, భవిష్యత్తులో చేస్తారని నేను అనుకోను. ఎందుకంటే కల్మషం లేకుండా ఎవడు చేస్తారు చెప్పండి? ఈ కాలంలో ఎవరికైనా కావాల్సింది డబ్బే. డబ్బు, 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 డబ్బు చుట్టూనే ఈ ప్రపంచం అంతా తిరుగుతూ ఉంది. సో నేను ఆ డబ్బుని చాలా చూశాను. ఒక రకంగా జనాలకి సపోర్ట్ చేయాలి అంటే ఖచ్చితంగా కావాల్సిందంటే డబ్బు కావాలి. నేను చెప్పేది ఏంటంటే డబ్బుతో పాటు కొత్త కొత్త ఐడియాస్తో జనాలకి సపోర్ట్ చేయొచ్చు, వాళ్ళ ప్రాబ్లమ్స్ని క్లియర్ చేయొచ్చు. నేను పూర్తిగా అప్డేటెడ్ వర్షన్లో చెప్తున్నాను. జగన్ రోబో 2 అని చెప్తుంటాడు కదా, ఆయన రోబో 2నా కాదా నాకు తెలియదు. కానీ మనము మన చుట్టూ ఉన్న సమాజానికి, పార్టీ ఏదైనా కావచ్చు, సపోర్ట్ చేసే మనుషులు ఎవరైనా కావచ్చు, ఏదైనా కూడా మన చుట్టూ ఇబ్బందుల్లో ఉన్న ఎంతోమంది ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నారు, ఎన్నో రకాల సమస్యలు ఉన్నాయి. అవన్నీ ఊరూరా తిరిగి ప్రతి చోటకి వెళ్ళి ఇంటికి వెళ్ళి మైక్ పెట్టి మీ సమస్యలు ఇవి, ఇదిగో మేము సొల్యూషన్ ఇలా ఇస్తున్నామని చెప్పేసి చెప్పే బావత ఉండదు. ఎందుకంటే దానికి చాలా టైం వేస్ట్ అవుతుంది.
మనకు పేదవాళ్ళ కష్టాలు తెలుసా లేదా అని క్లారిటీ మనకు క్లియర్గా ఉంది. ఎందుకంటే మనం గోల్డ్ స్పూన్తో పుట్టలేదు, మనం కూడా పక్కా పల్లెటూరు నుంచి వచ్చాం. అవునా? పల్లెటూరు నుంచి వచ్చి ఇక్కడ డెవలప్ అవుతూ వస్తున్నాం. సో చిన్నప్పటి నుంచి ఒక రైతు పడే కష్టం మనకు తెలుసు, ఒక పేదవాడి కష్టం మనకు తెలుసు, వాళ్ళు పడే ఇబ్బందులు మనకు తెలుసు, వాళ్ళకి కావాల్సింది ఏంటో కూడా మనకు తెలుసు. మరలా ఇప్పుడు వెళ్ళి ప్రాక్టీస్ చేయాల్సిన అవసరం లేదు. సో ఇది నా లాజిక్. అన్ని కష్టాలు, అందరి కష్టాలు తెలుసు కాబట్టి కొత్తగా కష్టాల గురించి మనము ఏమంటారు అవన్నీ ఎక్స్పీరియన్స్ అవ్వడానికి టైం వేస్ట్ చేసుకోవాల్సిన అవసరం లేదు. డైరెక్ట్గా మనం చేయాలనుకున్న పని జనాల గుండెకు తగిలితే చాలు, ఆ గుండెల్లో మనం ఉంటే చాలు. సో అందువల్లే నేను పూర్తి స్థాయిలో ఈ ప్రోగ్రామ్ని స్టార్ట్ చేయబోతున్నాను. ఈ స్టార్ట్ చేసే ప్రాసెస్లో టోటల్ నేను వెళ్ళే ప్రాసెస్ని మీకు క్రిస్టల్ క్లియర్గా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. Online MLA. Online MLA అంటే జనరల్గా మీరు ఎమ్మెల్యే అంటే ఏంటి? ఖచ్చితంగా జనాల కోసం నాయకుడు ఎమ్మెల్యే అయితే తను ఎమ్మెల్యే కావడానికి ఒక నియోజకవర్గాన్ని సెలెక్ట్ చేసుకొని ఆ నియోజకవర్గంలో ఇల్లు ఇల్లు, ఊరు ఊరు, ఇల్లు ఇల్లు తిరుగుతూ, అమ్మా నేను మీకు సేవ చేస్తాను, నాకే ఓటు వేయండి, నాకోసమే మీరు సపోర్ట్ చేయండి, నా కోసమే మీరు వర్క్ చేయండి అని చెప్పేసి ఏదో ఒక పార్టీ కండువా వేసుకునేసి తిరుగుతూ ఉంటారు. అవునా? అక్కడ జరిగేది ఏంటి అంటే, అక్కడ జరిగే తంతు ఏంటంటే, ఒక పక్క ఇది జరుగుతూ ఉంటే మరోపక్క ఇంటర్నల్గా జరిగేది ఏంటంటే, ప్రతి రాజకీయ నాయకుడు ఆల్మోస్ట్ నాకు తెలిసిన, నేను చూసిన రాజకీయ నాయకుల్లో ఎవరూ కూడా సారా ప్యాకెట్టు, బిర్యానీ ప్యాకెట్టు లేకుండా, ఆ రెండింటితో పాటు జేబులో డబ్బు పెట్టకుండా ఎవరు ఓట్లు అడిగిన సందర్భాలు ఉండవు. ప్రతి ఎమ్మెల్యే వరకే నేను డిస్కస్ చేస్తాను, మిగతా తర్వాత మాట్లాడదాం. ఏ ఎమ్మెల్యే అయినా సరే అది ఎవరు ఒప్పుకోరు. ఎందుకంటే ప్రూఫ్ చూపించు అంటారు. ప్రూఫ్లు నేను చూపించాల్సిన అవసరం లేదు, ప్రతి ఒక్క మనిషికి తెలుసు. రాజకీయం అంటే డబ్బు లేకుండా ఏం జరగదు, డబ్బులు పంచకుండా ఏం జరగదు. సారా ప్యాకెట్ పడాల్సిందే, బిర్యానీ ప్యాకెట్ ఇవ్వాల్సిందే, ఇచ్చిన తర్వాతే పనులు జరుగుతాయనేది అందరికీ తెలుసు. అందువల్లే ఒక మనిషి ఎమ్మెల్యే కావడానికి కనీసం నా ఎస్టిమేషన్ ప్రకారం ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఒక 30-35 కోట్లు లేకుండా అసలు ఎమ్మెల్యే అనే ఆ టోటల్ ఆ వర్డ్ను పలకడానికి కూడా కష్టమైపోతుంది. అంటే ఎమ్మెల్యే కావడానికి ఖచ్చితంగా ఏం చేసినా ఎన్ని చేసినా కూడా 30-35 కోట్లు లేకుండా ఏ పార్టీ కూడా వాడికి టికెట్ ఇవ్వదు. ఇది ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్. నేను చెప్పేది ఏంటి అంటే, అలాంటి ఫైనాన్షియల్ సెటప్ మనకు ఉన్నప్పుడు దాన్ని ఎవడికో ఎందుకు ఖర్చు పెట్టడం ఎందుకు? ఇబ్బందుల్లో ఉన్న వాళ్ళకి ఖర్చు పెడుతూ, ఇదిగో నేను నిజాయితీగా ఉన్నాను, ఇదిగో నేను నిజాయితీగా వర్క్ చేస్తున్నాను, ఈ ప్రాసెస్లో నేను మీ ముందుకు వస్తున్నాను, ఇంత కొత్తగా మీ ముందుకు వస్తున్నాను, కేవలం ఈ తినడం లేకుండా 30-35 కోట్లు ఖర్చు పెడతారు, ఏ ఎమ్మెల్యే ఏవైనా ఖర్చు పెడతారు. రేపొద్దున గెలిచిన తర్వాత మన నెత్తి మీదే కూర్చుంటారు. ఏం చేస్తారు వాళ్ళు? మరలా ఎలక్షన్కి మళ్ళా డబ్బులు కావాలి. ఎక్కడి నుంచి తెస్తారు? మన దగ్గర నుంచే లాగుతారు. మన ఓటుకి 1000 2000, మన జగన్ లాగా అయితే ఏంటంటే ఒక 5,000, కడప జిల్లాలో ఈవెన్ ఒకనొక ఎలక్షన్ టైంలో 5,000 6,000 ఒక ఓటుకి ఇచ్చిన సందర్భాలు నేను చూశాను. సో ప్రజెంట్ రాజకీయాలు ఇంత దారుణంగా ఉన్నాయి. అలా మనకు 5,000 ఒక బిర్యానీ ప్యాకెట్ ఇచ్చి, ఒక సారా ప్యాకెట్ ఇచ్చి మన ఓట్లు వాళ్ళు దండుకొని, వాళ్ళు మరలా మన నెత్తి మీద కూర్చొని 5,000కి ఎంత వడ్డీ, ఏ రకంగా వడ్డీలకు వడ్డీలే, 5,000కి ఎంత లాగుతారో ఒక ఓటర్ దగ్గర నుంచి మీకు నేను చెప్పాల్సిన అవసరం లేదు. లక్షలకు లక్షలు దండుకొని వాళ్ళు పందికొక్కులా బలుస్తూ ఉన్నారు. ఇంకా మనం మారకపోతే, ఇంత సోషల్ మీడియా ఇంత అవేర్నెస్ క్రియేట్ చేస్తున్నా కూడా ఇంకా మనం మారకపోతే తప్పు మనదే అవుతుంది. అవునా కదా? ఖచ్చితంగా తప్పు మనదే అవుతుంది. సో మనమైనా ఇక నుంచి మనమైనా మారుదాం, మన చుట్టూ ఉన్న జనాల కోసం సపోర్ట్ చేద్దాం. మన చుట్టూ ఉన్న కష్టాల్లో ఉన్న ఎంతోమంది ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నారు, ఎంతోమంది మనుషులు ఉన్నారు. సో వాళ్ళందరికీ సపోర్ట్ చేసుకుంటూ వెళ్దాం, ఏ కల్మషం లేకుండా. ఏ కల్మషం లేకుండా అంటే నాకు నువ్వంత కల్మషం లేకుండా ఉంటావా అంటే ఉంటాను నేను. ఎందుకంటే పాయింట్ నెంబర్ 1, నేను కల్మషం లేకుండా ఉండడానికి మొట్టమొదటి రీజన్, నేను ఈ రాజకీయాలకు వస్తున్నది కేవలం నా చుట్టూ ఉన్న జనాలకి నేను నాకు చేతనైనంత హెల్ప్ చేయడానికే. సో ఎందుకంత క్లియర్గా ఉన్నావు, నీకు డబ్బు ఆశ లేదా అంటే నాకు ఇక్కడ డబ్బులు రావాల్సిన అవసరం లేదు. ఎందుకంటే నాకు డబ్బులు రావడానికి షేర్ మార్కెట్ అనే ఆయుధం నా దగ్గర ఉంది. ఇన్ కేస్ అక్కడ నాకు ఏ ప్రోగ్రాం జరగకపోయినా కూడా నాకు నేనుగా ట్రేడ్ చేసుకునేసి డబ్బులు సంపాదించే సత్తా నాకు దేవుడు ఇచ్చాడు, ఆ వరం నాకు ఇచ్చాడు. అందువల్లే నేను ఇంత స్ట్రాంగ్గా ఉన్నాను. అంటే నేను ఎక్కడ ఏ చెట్టు కింద కూర్చొని నా మొబైల్ నా దగ్గర ఉన్నా కూడా నేను డబ్బులు సంపాదించగలను.
ఆ వచ్చిన దాంట్లో 10 మందికి పెట్టగలను. ఆ క్లారిటీ నాకు ఉంది. సో జీవితకాలం అంతా చాలామంది అంటే డబ్బు సంపాదించడానికే ఆ టైం వెచ్చించి వాళ్ళు అక్కడితోనే ఆగిపోతారు. నాకు ఇంకొక మెట్టు ఎక్కరా, ఇంకో 10 మందికి సపోర్ట్ చేయని దేవుడు నాకు ఈ సపోర్ట్ ఇచ్చాడు. ఫైనాన్షియల్ సపోర్ట్ నాకు మార్కెట్ నుంచి కావలసినంత ఉంది. జస్ట్ నా దగ్గర మొబైల్ ఉంటే చాలు, నేను డబ్బులు సంపాదించగలను. సో నాకు డబ్బు ఆశ లేదు, రాజకీయాల్లో నాకు డబ్బు రావాలనే ఆలోచన లేదు. అండ్ రాజకీయాల్లోకి నేను రావడానికి బాగా స్ట్రాంగ్ సపోర్ట్ ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు. పవన్ కళ్యాణ్ గారు ఆయన ఆశయాలు కావచ్చు, ఆయన నేను నా విషయం పక్కన పెట్టండి, షేర్ మార్కెట్లో నేను నా పాయింట్ ఆఫ్ వ్యూ నేను ట్రేడ్ చేసుకుంటూ సంపాదించే ప్రాసెస్లో నేను సర్వైవ్ కాగలను, 10 మందికి హెల్ప్ చేయగలను. కానీ పవన్ కళ్యాణ్ అనే మనిషి తను పీక్ స్టేజ్లో సినిమా ఇండస్ట్రీలో వేరే లెవెల్లో ఉన్న స్టేజ్ నుంచి అవన్నీ వదులుకొని మన కోసం వస్తున్నారు చూడండి, కేవలం మన కోసం, ఏ కల్మషం లేకుండా. మీరు before elections, after elections Pawan Kalyan గారిని గమనించారా? ఆయన ఏం మారలేదు, ఎక్కడా మారలేదు. డబ్బు ఆశ లేని మనిషి ఆయన. ఆయనే నాకు ప్రధానమైన ఇన్స్పిరేషన్. మొట్టమొదట ఆ ఇన్స్పిరేషన్తోనే నేను చాలా స్ట్రాంగ్గా వెళ్ళగలను. నిజాయితీ ఉంటే జనాలు హక్కున చేర్చుకుంటారు. అది కూడా అందరూ చేసే విధంగా చేయకూడదు. Online MLA అనే కాన్సెప్ట్ని తీసుకొద్దాం. మనం ఉన్న దగ్గర నుంచే మనకు నియోజకవర్గాలు ఇవన్నీ అంటే అడ్డంకులు పెట్టుకోకుండా, ఒక కొలమానం పెట్టుకోకుండా, టోటల్ మన చుట్టూ ఉన్న ఎంతోమంది కష్టాల్లో ఉన్నారు, కన్నీళ్ళలో ఉన్నారు, అవునా? సో ఇవన్నీ చెప్తే అంటే సినిమా డైలాగులు అంటారు. సో ప్రాబ్లమ్స్లో ఉన్న వాళ్ళకి నేను డైరెక్ట్ స్ట్రైట్ అవే విషయానికి వస్తాను. ఇలా ఇబ్బందుల్లో ఉన్న వాళ్ళు, నిజాయితీగా ఇబ్బందుల్లో ఉన్న వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. వాళ్ళందరికీ సపోర్ట్ చేయడానికి ఏ దేవుడో దిగి రావాల్సిన అవసరం లేదు. పవన్ కళ్యాణ్ అనే దేవుడు ఆల్రెడీ దిగి వచ్చి ఉన్నాడు. ఆయన చేసేది ఆయన చేస్తున్నారు. మనము ఈ సోషల్ మీడియాని యూటిలైజ్ చేసుకొని ఆన్లైన్ ద్వారా ఎన్నో చేయొచ్చు, డబ్బును క్రియేట్ చేయొచ్చు. సో ఆ ప్రాసెస్లోనే నేను అన్నీ చెప్తున్నాను. మీరు ఏ ఇబ్బందుల్లో ఉన్నారో ఏంటనేది మీ మీ ఫ్యామిలీ సమస్యలను బట్టి మీరు రకరకాల సమస్యలు ఉంటారు. అసలు నాకు తెలిసి సమస్య లేనివాడు భూమి మీద ఎవరు ఉండరు. ప్రతి ఒక్కడికి ఏదో సమస్య ఉంటుంది. నాకు అన్నీ బాగా ఉన్నాయంటే వాడికి ఆరోగ్య సమస్య ఉంటుంది. సో రకరకాల సమస్యలతో మనం అల్లాడిపోతున్నాం. మన చుట్టూ ఉన్న మనుషులకు సపోర్ట్ చేసుకుంటూ మన చుట్టూ ఉన్న సమాజాన్ని మనమే మార్చుకుందాం. నేను చాలా కల్మషం లేకుండా నేను అడుగు వేస్తున్నాను. సో డబ్బు సమస్య, డబ్బులు సంపాదించాలనే యావ నాకు లేదు. 10 మందికి సపోర్ట్ చేయాలనుకున్నాను. నా ఎండ్ ఆఫ్ the destiny ఇదే, నా చివరి గమ్యం ఇదే. నా చుట్టూ ఉన్న జనాలకి నేను సపోర్ట్ చేయాలి.
దీనికి నేను చేయబోతున్నది ఏంటంటే, టోటల్ ఈ Online MLA అనే కాన్సెప్ట్లో నేను ఎవ్వరి దగ్గరికి రాను, ఎవరి దగ్గరికి రావాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకంటే ఒక మనిషికి సహాయం చేయాలి అంటే దగ్గరకు వచ్చి మీ ఇంటికి వచ్చి సహాయం చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడున్న అప్డేటెడ్ వర్షన్లో మీకు హెల్ప్ చేయాలనుకుంటే వాట్సాప్ నుంచి హెల్ప్ చేయొచ్చు, ఫోన్పే నుంచి హెల్ప్ చేయొచ్చు, గూగుల్ పే నుంచి హెల్ప్ చేయొచ్చు, పేటిఎం నుంచి హెల్ప్ చేయొచ్చు. డబ్బే కావాలి. మీ సమస్యకు పరిష్కారం ఏంటి? నేను రావడం కాదు, మీ సమస్యకు పరిష్కారం డబ్బు. ఆ సమస్య క్లియర్ అవ్వాలంటే డబ్బే కావాలి. డబ్బు ఎలా క్రియేట్ చేయాలి? క్రియేట్ చేసే పద్ధతులు నా దగ్గర ఉన్నాయి. లీగల్గా, నిజాయితీగా ఇవన్నీ క్రియేట్ చేసుకుంటూ వెళ్దాం. ఇవన్నీ మీరు వింటున్నప్పుడు గూస్ బంప్స్ వస్తుంటాయి, ఏదో చేయబోతున్నాడు వారణాసి సూర్య అని. చేద్దాం, నా దగ్గర ఐడియాస్ కావాల్సినవి ఉన్నాయి, అన్నిటినీ ఇంప్లిమెంట్ చేద్దాం. ఈ ప్రాసెస్లో నిజాయితీగా, నిష్కల్మషంగా ఒక నాయకుడు ముందుకెళ్తూ ఉన్నాడు. మీకు మరలా చెప్తున్నాను, ఆ నాయకుడికి నేను ఎప్పుడు సపోర్ట్ ఉంటాను, ఆ నాయకుడు చేసే పనులకి ఎప్పుడు సపోర్ట్ ఉంటాను నేను. ఆ నాయకుడే పవన్ కళ్యాణ్ గారు. పవన్ కళ్యాణ్ గారికి సపోర్ట్ ఉంటూ, జనసేనకి సపోర్టుగా ఉంటూ ఈ పనులన్నీ చేసుకుంటూ వెళ్దాం. నాకు ఎక్కడ కూడా ఒక్క రూపాయి వద్దు. నేను చేసే ఈ ఐడియాస్లో ఎంతోమంది బాగుపడతారు. అందరి బాగు కోసమే నేను అడుగు ముందుకు వేస్తున్నాను. సో ఈ వీడియోస్ని స్ప్రెడ్ చేయాల్సిన బాధ్యత మీది. ఎందుకంటే ప్రతి చోట 10 మంది బాగుపడతారు. ప్రతి స్టెప్లోనూ ఇప్పుడు స్టార్ట్ చేసేది 10 మంది 20 మంది మీరు అనుకోవచ్చు. ఆ 10 మంది 20 మందికి వందల మందికి సపోర్ట్ అవుతుంది, వందల మంది వేల మందికి సపోర్ట్ అవుతుంది, వేల మంది లక్షల మందికి సపోర్ట్ అవుతుంది. మన సమస్యలను మనమే పరిష్కరించుకుందాం. ఎన్నో సమస్యలు ఉన్నాయి. అన్ని సమస్యల్ని నా దృష్టికి తీసుకుంటూ రావడానికి నేను మీకు కనెక్టివిటీ ఇవ్వడం జరుగుతుంది. సో ఒక పర్మనెంట్ జనసేన వాట్సాప్ నంబర్ని మీకు ఇవ్వడం జరుగుతుంది. 9014671203, 9014671203. మీకున్న సమస్యని నాకు వాట్సాప్ రూపంలో అప్డేట్ ఇవ్వండి. మీరు వాయిస్ మెసేజ్ పెట్టినా ఓకే, వాయిస్ మెసేజ్ పెట్టిన తర్వాత మీ సమస్యను ఎక్స్ప్లెయిన్ చేస్తూ పూర్తిగా నాకు ఒక వాయిస్ మెసేజ్నే బెటర్. వాయిస్ మెసేజ్ మీరు పంపించి దాని తర్వాత నేను ఎలా మీకు ఆ సమస్యని క్లియర్ చేస్తాను అనేది ఎప్పటికప్పుడు అప్డేట్ ఇస్తాను. ఈ టోటల్ ఈ కాన్సెప్ట్లో మీరు వన్స్ సమస్య పంపించిన తర్వాత, వాట్సాప్కి సమస్య పంపించిన తర్వాత మీకు నా నుంచే కాల్ వస్తుంది. డైరెక్ట్గా లైవ్ వీడియోలో మీకు నా నుంచే కాల్ వస్తుంది. మీ సమస్యని పూర్తిగా అంతకంటే ముందే నాకు వాయిస్ మెసేజ్ పెట్టిన తర్వాత మీకు వీలైతే కాదు, ఖచ్చితంగా మీ సమస్యని వీడియో రూపంలో నాకు ప్రజెంట్ చేయడానికి ప్రయత్నం చేయండి. అదంతా మనకు ఈ ఛానల్లో టెలికాస్ట్ అవుతుంది. నిజంగా సమస్య జెన్యూన్ అయితే అన్ని రకాలుగా నా దగ్గర నా టీం వర్క్ అవుతుంది. ఆ టీం అదంతా వర్క్ కంప్లీట్ చేసి ఇది జెన్యూన్, ఈ సమస్య జెన్యూన్ అంటే ఇంప్లిమెంటేషన్ నా దగ్గర నుంచి స్టార్ట్ అవుతుంది. సో ఆ సమస్యకి నేను సపోర్ట్ చేస్తాను, ఫైనాన్షియల్గా నేను సపోర్ట్ చేస్తాను. నాలాగా మీరందరూ ఎవరైతే ఆ సమస్యకి ఆ పర్టికులర్ వ్యక్తికి హెల్ప్ చేయాలనుకుంటున్నారో వాళ్ళ ఫోన్పే నెంబరే, వాళ్ళ వాట్సాప్ నెంబరే, వాళ్ళ గూగుల్ పే నంబరే డైరెక్ట్గా ప్రజెంట్ చేయడం జరుగుతుంది. ఏదైనా కూడా ఒక సమస్య వచ్చినప్పుడు 10 చేతులు కలిస్తే ఆ సమస్య పెద్ద సమస్య కానే కాదు, అవునా? సో సమస్యల మీద పోరాడదాం, సమస్యల్ని క్లియర్ చేసుకుంటూ మన భవిష్యత్తుని బంగారు బాట చేసుకుందాం. ఎందుకంటే మన సమస్యలను చూసి ఏ దేవుడు దిగిరాడు. పవన్ కళ్యాణ్ అనే దేవుడు దిగొచ్చినా కూడా ఆయన మేజర్ సమస్యల మీద టార్గెట్ చేస్తున్నారు. సో రాజకీయాల్లో తను పోరాటం ఒంటరిగా, ఈవెన్ కూటమిలో ఉన్నా కూడా ఒంటరిగా పోరాడుతూ ముందుకెళ్తున్నారు, నీతిగా, నిజాయితీగా. సో ఇవన్నీ మనం చేసే పనులన్నీ ఆయనకు సపోర్ట్ అవుతే చాలు. సో ఆయన పవన్ కళ్యాణ్ గారు చేసే జర్నీలో మనము ఆ జర్నీలో ఒక్క అడుగు ముందుకేసినా చాలు. అందువల్లే చెప్తున్నాను, ఈ Online MLA అనే కాన్సెప్ట్ని ముందుకు తీసుకుంటూ వెళ్తున్నాం. సో ఈ సెకండ్ నుంచి మీరు చేయాల్సింది అంటే మీ సమస్యల్ని 9014671203, 9014671203 ఈ నంబర్కి మీరు వాయిస్ మెసేజ్ మీ సమస్యను పంపండి. దాని తర్వాత వీడియో రూపంలో మీ సమస్యను ఎక్స్ప్లెయిన్ చేస్తూ పంపండి. టోటల్ మీ ప్రతి సమస్య ఈ ఛానల్లో టెలికాస్ట్ అవుతుంది. సో టెలికాస్ట్ అవుతుంది. వీలైతే మీరు వెంటనే దాంట్లో కాంటాక్ట్ నెంబర్ ఏమి ఇవ్వద్దు. సో నేను పూర్తిగా అన్ని ఫీడ్ చేసుకుంటూ వెళ్తూ ఉంటాను. నేను నా నుంచే ప్రతి సమస్యకు మీకు ఫోన్ వస్తుంది. మీ సమస్యను ఎలా క్లియర్ చేయాలనేది అంత మొత్తం ఆన్లైన్లోనే సొల్యూషన్ ఉంటుంది. మీ దగ్గరకు వచ్చి మీ దగ్గర కూర్చొనేసి సమస్యను క్లియర్ చేస్తున్నామని చెప్పి ఆ సెంటిమెంట్ వీడియోలు ప్లే ఇవన్నీ ఏవి ఉండవు. డైరెక్ట్ టైం వేస్ట్ కాకుండా సమస్య సొల్యూషన్, సమస్య సొల్యూషన్ ఇచ్చుకుంటూ వెళ్తూనే ఉందాం. ఒకటే, నేను చేయగలిగినంత నేను సపోర్ట్ చేస్తాను ప్రతి సమస్యకి. సో దాని తర్వాత ఎంతోమంది మన చుట్టూ మనలాగే ఆలోచించే వాళ్ళు ఎంతోమంది ఉంటారు, ఏ కల్మషం లేకుండా ఆలోచించే వాళ్ళు ఉంటారు. ఆ సమస్య వచ్చిందంటే నేను ఇదిగో 100 రూపాయలు నేను సపోర్ట్ చేస్తాననే మనుషులు ఉంటారు. సో నా కమ్యూనికేషన్, నా కాంటాక్ట్స్ అంటే నా ఫోన్పే నెంబర్లు, నా గూగుల్ పే ఇవి ఏవి ఉండవు. అన్నీ ఎవరికైతే సమస్య వచ్చిందో వాళ్ళ ఫోన్పే నెంబర్ ఉంటుంది, వాళ్ళ గూగుల్ పే నెంబర్ ఉంటుంది. సమస్య టు సమస్య, ఒక పక్క సమస్య ఉంటుంది, ఒక పక్క సొల్యూషన్ ఉంటుంది. మనందరం కలిస్తే ఒక్కొక్క సమస్యను క్లియర్ చేసుకుంటూ ముందుకు వెళ్తూనే ఉండొచ్చు. ముందు మన ప్రాబ్లమ్స్ని క్లియర్ చేసుకునే ఒక అద్భుతమైన సొల్యూషన్ నేను తీసుకుంటున్నాను. దానికి మొదటి అడుగు నేనే వేస్తున్నాను.
సో నాతో సపోర్ట్ చేస్తూ నాతో పాటు పనిచేసే ఫ్యామిలీ మెంబర్స్ నాకు కావాలి. నేను ఒక్కనే పనిచేయను ఇక్కడ. Online MLA అంటే ఒక సామ్రాజ్యాన్ని క్రియేట్ చేయబోతున్నాను. సో నాతో పాటు ఆన్లైన్లో పనిచేయడానికి బాహాటంగా ఎంతోమంది టెక్నీషియన్స్ ఉన్నారు, టెక్నికల్గా వర్క్ చేసే వాళ్ళు ఉన్నారు. అంటే వీడియోల్ని మనము వైరల్ చేయడానికి రకరకాల సిచ్యువేషన్స్లో మన చుట్టూనే ఎంతోమంది యంగ్ పీపుల్ ఉన్నారు. వాళ్ళందరి సపోర్ట్ నేను తీసుకోబోతున్నాను. యంగ్ లీడర్స్ని తయారు చేయబోతున్నాను. సో Online MLA దూసుకురాబోతున్నాడు, రెడీగా ఉండండి. మీ సమస్యల్ని ఫస్ట్ మీ సమస్యలన్నింటినీ నాకు ప్రజెంట్ చేయడానికి ప్లాన్ చేసుకోండి. సమస్యను ఎలా క్లియర్ చేస్తాననేది నెక్స్ట్ వీడియోస్లో, అంటే వీడియో లెంగ్త్ ఎక్కువ అయిపోతుంది. సో నెక్స్ట్ వీడియోస్లో మీకు అన్నీ కవర్ చేయడానికి ప్రయత్నం చేస్తాను. Online MLA అడుగు ముందుకు వేశాడు, జర్నీ స్టార్ట్ చేశాడు. ఇక ఈ Online MLA మీతోనే ఉంటాడు, మీ సమస్యల దగ్గరే ఉంటాడు. ప్రతి సమస్యను క్లియర్ చేయడానికి నేను అడుగులు ముందుకు వేస్తాను. సో కుప్పలు కుప్పలుగా వీడియోలు రాబోతున్నాయి. సో యంగ్ పీపుల్ లీడర్లుగా ఎదగాలనుకునే ఎంతోమంది యువత చుట్టూ ఉంటారు. వాళ్ళందరికీ ఎవరి సపోర్ట్ తీసుకోవాలి, నేను ఒక లీడర్గా ఎదగాలి, నేను 10 మందికి హెల్ప్ చేయాలనుకుంటున్నాను, సో నాకు సపోర్ట్ ఇచ్చే మనుషులు లేరు అనుకునే వాళ్ళు ఇక నుంచి వారణాసి సూర్య మీ వెంట ఉంటాడు. సో నాకు ఈ పార్టీలతో సంబంధం లేదు, చుట్టూ ఉన్న జనాలతో సంబంధం లేదు. ఒకటి మంచి చేయాలనుకుంటే మీరు ఏ పార్టీ అయినా నాకు సంబంధం లేదు. అఫ్కోర్స్ మీకు ఇంటర్నల్గా మీకు ఆ పార్టీ నచ్చచ్చు. ఇప్పుడు వైసీపీ ఉంది, వైసీపీ నేను ఎందుకు అపోజ్ చేస్తుంటాను అంటే అక్కడ జరగాల్సిన మంచి చాలా వరకు జరగలేదు. ఎంతవరకు జేబులో డబ్బులు వేసేసి అదే డెవలప్మెంట్ అనుకుంటే కాదు. సో తప్పుల్ని ఎండగడుతూ ఉంటాను నేను. కానీ ఏంటంటే ఇక్కడ ప్రజా సమస్యలకు వచ్చే కొద్దీ ఏంటంటే మీరు వైసీపీ అయినా ఏ పార్టీ అయినా పార్టీలకు అతీతంగా మీరు నాతో వర్క్ చేయాలనుకుంటే లక్షణంగా నా కమ్యూనికేషన్ దగ్గర రావచ్చు. ప్రతిదీ మీకు కమ్యూనికేషన్ ఉంటాను. కానీ ఏంటంటే నేను అందరికీ కాల్స్ చేయలేను, ఓపెన్గా చెప్తున్నాను. అందరికీ కాల్స్ మాట్లాడి గంటలు గంటలు సోది మాట్లాడే సిచ్యువేషన్ అది ఉండదు. ఏదున్నా కూడా నేను ప్రాబ్లమ్స్ మీద క్లియర్ చేసుకుంటూ ఆ ప్రాబ్లమ్స్ని క్లియర్ చేయడానికి ముందుకు వెళ్తుంటాను తప్ప గంటలు నాకు ఫోన్ మాట్లాడడం అనేది ఒక ఇరిటేషన్, అర్థం చేసుకోండి. ఫోన్లు ఎవరితోనూ మాట్లాడను, ఓన్లీ ఆన్లైన్ కమ్యూనికేషన్ ఉంటుంది, వాట్సాప్ కమ్యూనికేషన్ ఉంటుంది. దీంట్లో విమర్శలు చేసే వాళ్ళు కూడా చాలామంది బయలుదేరుతారు, నో ప్రాబ్లం, అందరికీ సమాధానం చెప్పుకుంటూ వెళ్తూనే ఉంటాను. డైరెక్ట్గా లైవ్ వీడియోస్ పెట్టేస్తాను. విమర్శలు చేసే వాళ్ళకు కూడా లైవ్ వీడియోసే ఉంటాయి. ఎందుకంటే నేను తప్పు చేయను, తప్పు చెయ్యను, మాట పడను. Online MLA వచ్చేసాడు, వారణాసి సూర్య. ఇక నుంచి దుమ్ము దులిపే వీడియోస్ MLA Varanasi సూర్య ఛానల్లో రాబోతున్నాయి. నా పేరు Varanasi Surya @100 rupees MLA. ఇక నుంచి Online MLA కూడా. Thank you and love you all. Me Varanasi Surya. మీ సమస్యల్ని ఇమీడియట్ 9014671203 ఈ నంబర్కి పంపాల్సిందిగా కోరుకుంటున్నాను. సో అన్నీ కూడా మీ సమస్యలు వాయిస్ మెసేజ్ అండ్ వీడియోల రూపంలో పంపాల్సిందిగా కోరుకుంటున్నాను. వన్స్ వీడియో మనకు మీ సమస్య వీడియో రూపంలో పంపిస్తే అది మనకు జెన్యూనిటీ ఉంటుంది. అందువల్ల చెప్తున్నాను, వీడియో రూపంలో పంపండి. సార్ నా సమస్య నేను చెప్పగలను కానీ నేను పబ్లిక్లోకి రాలేనంటే నేనేం చేయలేను. ఇది పూర్తిగా online MLA concept. Online ఎమ్మెల్యేలో మీ వీడియో కంపల్సరీ ఉండాలి, మీ వాయిస్ మెసేజ్ కంపల్సరీ ఉండాలి. లేట్ చేయకుండా మీ సమస్య ఏదైనా కావచ్చు, ఆ సమస్య ముందు వారణాసి సూర్య ఉంటాడు. డైరెక్ట్గా ఫైనాన్షియల్గా సపోర్ట్ చేసే ఈ ప్రాసెస్ అంతా డైరెక్ట్గా ఆ సమస్య ఉన్న ఆ పర్టికులర్ ఫ్యామిలీ మెంబర్ ఫోన్పే, గూగుల్ పేనే ఇవ్వడం జరుగుతుంది. డైరెక్ట్గా వాళ్ళకే మీరు సపోర్ట్ చేయొచ్చు. So thank you so much. ఈ వీడియోస్ ఇక నుంచి ఈ అప్డేట్లన్నీ నాన్ స్టాప్గా రాబోతున్నాయి. Stay tune to MLA Varanasi Surya. Thank you so much.